ప్రభువైన యేసుక్రీస్తు నామములో క్రీస్తునందు ప్రియ సోదరి సోదరులకు Lohith Christian ఛానల్ నుండి మీకు అందరికీ సర్వ శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ వీడియోలో భూమి ఖండాలుగా ఎప్పుడు మారింది, బైబిల్ ఏం చెప్తుంది అనే అంశం విందాం. భూమి ఖండాలుగా ఎప్పుడు మారింది, బైబిల్ ఏం చెప్తుంది? మనకు భూమి గురించి చాలామందికి తెలుసు. మనం ఉంటుంది కూడా భూమి మీదనే కదా, మనం ఉంటుంది భూమి మీదనే. భూమి గురించి మనకు చాలా విషయాలు తెలుసు. ఈ భూమి మీద 7 ఖండాలు ఉన్నాయని మనకు తెలుసు, వాటి పేర్లు కూడా మనకు తెలుసు. అయితే భూమి కోట్ల సంవత్సరాల మునుపు ఉండింది, బైబిల్ అదే చెప్తుంది. కోట్ల సంవత్సరాల మునుపు భూమి ఉంది. భూమి కోట్ల సంవత్సరాల మునుపు ఉన్నది, ఇప్పటిది కాదు. అయితే కోట్ల సంవత్సరాల మునుపున్న భూమి మరి ఎప్పుడు ఖండాలుగా మారింది అనేది మనకు స్పష్టంగా తెలుసుకోవాలి. మనకు వివిధ శాస్త్రజ్ఞులు ఆధారాలు ఏమి ఇవ్వట్లేదు, గాలికి చెప్తున్నారు. అంటే కొన్ని వాళ్ళు పరిశోధన చేశారని చెప్తున్నారు, కానీ అది ఎంతవరకు నిజం అనేది ఇది ఈ బైబిల్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. కోట్ల సంవత్సరాల మునుపు భూమి ఉన్నది. ఈ భూమి కోట్ల సంవత్సరాల మునుపే ఉన్నది అన్నమాట. అప్పుడు మనిషి లేడు, కానీ వివిధ రకాల జంతువులు, పక్షులు, పశువులు ఉండేవి. కానీ మనిషి 6300 సంవత్సరాల నుండి భూమి ఉంటున్నాడు అన్నమాట. ఈ మనిషి 6300 సంవత్సరాల నుంచి భూమి ఉంటున్నాడు. బైబిల్ చెప్తుంది, బైబిల్ స్పష్టమైన ఆధారాలు ఇస్తుంది. అంతకంటే ఇంకా కొంచెం ఏమైనా ఎక్కువ చెప్పుకోవాలనుకుంటే 7000 సంవత్సరాల మునుపు మనిషి లేడు అని స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒకవేళ కొంచెం తేడా బైబిల్లో ఉంది అంటే ఒక 700 సంవత్సరాల చరిత్ర లేకపోయి ఉండొచ్చు. నేను కూడా బైబిల్ చక్కగా పరిశోధించాను. నేను పరిశోధించి లెక్కలు వేసి చూస్తే 6300 సంవత్సరాలప్పుడు ఆదాము జన్మించాడు. ఆదాము తర్వాత అవ్వ జన్మించింది. స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. నేను తర్వాత వీడియోలో మీకు అందిస్తాను అన్నమాట. తర్వాత వీడియోలో అంటే వేరే కొన్ని రోజుల గ్యాప్ తర్వాత మీకు ఆ వీడియోలు అందిస్తాను. ఆదాము దాకా మనం ఎలా లెక్క పెట్టచ్చు, బైబిల్ నుంచి ఆదాము 6300 సంవత్సరాలు ఎలా లెక్క పెట్టవచ్చు అనేది నేను స్పష్టంగా అన్ని వివరాలు ఇస్తాను. అయితే 6300 సంవత్సరాల మునుపు ఆదాము ఉన్నట్లు కొన్ని లెక్కల బట్టి కూడా లెక్కలు తీయగా ఆదాము 6300 సంవత్సరాలప్పుడు ఉన్నాడు. భూమి ఏమో కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నదన్నమాట.
కానీ బైబుల్ భూమి ఖండాలుగా మారిందని కూడా చెప్తుందన్నమాట. మనిషి పుట్టాడు, మనిషిని దేవుడు పుట్టించాడని చెప్తుంది. ఈ మనిషి ఉన్న కాలంలోనే, అంటే ఆదాము తర్వాతనే భూమి ఖండాలుగా మారిందని బైబిల్ చెప్తుందన్నమాట. కానీ శాస్త్రజ్ఞులు చెప్తున్నారు అంతకుముందు కోట్ల సంవత్సరం మునిపే భూమి ఖండాలుగా మారింది. కాదు, అది నిజం కాదు, అది నిజం కాదని బైబిల్ రుజువు ఇస్తుందన్నమాట. అయితే 6300 సంవత్సరాల మునుపు మనిషి లేడు, కానీ 6300 సంవత్సరాల మునుపున్న విషయాలను కూడా మనుషులు కనుగొంటున్నారన్నమాట. మనిషి లేనప్పుడు సంగతులను కూడా అంటే అవన్నీ ఊహలు, లేకుంటే కొన్ని క్యాలిక్యులేట్లు వేస్తూ కొన్ని లెక్కలు వేస్తున్నారు, కొన్ని నిజాలు కావచ్చు. భూమి కోట్ల సంవత్సరం మునుపు ఉందనేది నిజమే, మనిషి 6300 సంవత్సరం మునుపు లేడు అనేది కూడా నిజమే. కానీ మనిషిని పోలిన మనుషులు, జంతువులు ఉండేవి భూమి మీద. ఇప్పుడు మనిషి లేక మునుపు మనిషిని పోలిన జంతువులు భూమి మీద ఉండేవి. ప్రస్తుతం యూట్యూబ్ వీడియోలో కొన్ని చూస్తుంటే మనిషి వయసు ఇంత, క్రోమ్లో కూడా చూస్తుంటే మనిషి వయసు ఇంత అని చెప్తున్నమాట. అయితే వాళ్ళ పద్ధతిలో మనిషి కాదు, జంతువుల వయసు అనమాట అది. అయితే వాళ్ళ పద్ధతిలో ఒక సిద్ధాంతం ఉంది, కోతి నుండి మనిషి వచ్చాడు అనేది. ఆ పద్ధతిలో వాళ్ళు చూస్తుంటే వాళ్ళకు ఆ జంతువు అంటే మనిషి రూపంలో ఉన్న జంతువు యొక్క ఎముకలు వాళ్ళు ల్యాబ్కి వెళ్ళి పరిశీలించినప్పుడు అవి కోట్ల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల మునుపు ఉన్నారు మనిషి అని ఆధారం మనం అనుకుంటున్నారు వాళ్ళు. కానీ నిజానికి బైబిల్ చెప్తుంది మనిషి లేకుంటే ఈ సంవత్సరం మునుపు లేడు, అంటే 7000 సంవత్సరం మునుపు మనిషి లేడు. సరే, బైబిల్ చెప్తున్న ఆ ఖండాల గురించి మనం ఇద్దరం తెలుసుకుందాం. అయితే ఇక్కడ కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సి ఉంది. ఆదికాండం 10వ అధ్యాయం 25వ వచనం ఇలా చెప్తుందన్నమాట. ఆదికాండం 10వ అధ్యాయం 25వ వచనం బైబిల్ ఇలా చెప్తా ఉంది. ఆదికాండం 10వ అధ్యాయం 25వ వచనంలో బైబిల్ ఇలా చెప్తుందన్నమాట. ఏబేరుకు ఇద్దరు కుమారులు పుట్టిరి, వారిలో ఒకని పేరు పేలేగు. ఎలనగా అతని దినములలో భూమి దేశములుగా విభాగింపబడెను. అతని సహోదరుని పేరు యొక్తాను. అతని దినముల భూమి ఏమైందంట, దేశాలు అంటే ఖండాలుగా విభజించబడ్డమాట. అప్పుడు దేశాలు లేవు, ఒక ఖండం ఒక దేశం అన్నమాట. అప్పుడు జనాభా ఎక్కువ లేదు. పెలేగు కాలంలో జనాభా ఎక్కువ లేదు, కొంతనే జనాభా ఉండదు. దాదాపు అప్పుడు 1 లక్ష ఉండొచ్చు అనుకుంటా, అంతకంటే ఎక్కువ లేదు. అటువంటి సమయంలో భూమి ఖండాలుగా మారింది, అంటే భూమి దేశాలుగా విభాగించబడింది అని ఉందన్నమాట. అంటే భూమి దేశాలకు ఎందుకు విభాగించబడింది అంటే ఇక్కడ మనం 11వ అధ్యాయంలో చూసుకోవచ్చు. 11వ అధ్యాయంలో చూసుకోవచ్చు. భూమి అంతా ఒక్క భాష ఒక్క పలుకు నుండెను. భూమి అంతటా ఒక్క భాష ఒక్క పలుకు, జనాభా అంతా ఒక్కటే ఉండేమాట. అంటే అందరూ ఒక్క చోటనే ఉండరన్నమాట. ఇక్కడ అంటే 4వ వచనంలో మనం భూమి అంతా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశం అంటూ శిఖరమును గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందాం రండి అని మాట్లాడుకున్నారంట. అంటే దేవుడేమో మీరు పెరిగి పెద్దోళ్ళు అంటే లేకపోతే సంతానం కానీ విస్తరించి దేశాన్ని నింపండి రా బాబు అని చెప్పాడు దేవుడు. అయితే వాళ్ళు ఏం చేశారు? మనం ఎక్కడికి చెదిరిపోవద్దు, మనం అందరం ఒక చోటనే ఉండాలి, అందుకనే ఆకాశం అంటే పెద్ద గోపురం కట్టుకుందాం, ఇక్కడనే ఉందాం అనుకున్నారంట వాళ్ళు. ఇక్కడనే ఉందామని అనుకున్నారంట వాళ్ళు. ఎందుకు? దేవుని యొక్క ప్లాన్ నెరవేరకూడదని వాళ్ళ ఉద్దేశం అన్నమాట. దేవుడు చెప్పింది ఒకటైతే వాళ్ళు చేసేది ఇంకొకటి. దేవుడు ఏం చెప్పాడు ఆదమ్మ వాళ్ళప్పుడు? మీరు భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి, మీరు సర్వలోకం అంటే భూమి అంతా నేలండి, మీరు అంతా భూమి అంతా నింపండి అని చెప్తే వీళ్ళేమో ఒక చోటనే ఉండి మనం ఎక్కడ చెదిరిపోవద్దు, అందరం ఒకటే మతం కలిగి ఉందాం అనుకున్నమాట. మనం ఒక మతమే కలిగి ఉండాలి, ఒకే అభిప్రాయం మీద ఉండాలా, కనుక మనం ఒక పెద్ద గోపురం కట్టుకుందాం అని అనుకున్నామాట. దేవుని ఉద్దేశం ఏంటంటే భూమి అంతటా మనుషులు చెదిరిపోవాలి, భూమిని మొత్తం లోపరుచుకోవాలి. దేవుని ఉద్దేశం వ్యతిరేకంగా ఉన్నందువల్ల దేవుడు వీరందరినీ ఇక్కడ ఈ అధ్యాయంలో చెప్పబడిందంటే దేవుడు వారందరినీ ఏమన్నది ఇక్కడ 9వ వచనం, 11వ అధ్యాయం ఆదికాండం 11 9వ వచనం, అక్కడ నుండి యెహోవా భూమి అంతటా వారిని చెదరగొట్టెను. అంటే 3వ లైన్ నుంచి మనం చదువుకుంటే ఆదికాండం 11 9వ వచనంలోని 3వ లైన్ నుంచి అక్కడ నుండి యెహోవా భూమి అంతటా వారిని చెదరగొట్టెను. భూమి అంతటా ఏం చేసినాడు? వారిని చెదరగొట్టినట్టు. చెదరగొట్టిన తర్వాత పెలేగని ఒక దినములలో భూమి ఏమైంది? ఖండాలుగా విభజించబడింది. అంటే మళ్ళీ అందరూ ఒక చోట కూడుకోకుండా వాళ్ళు చెదిరిపోయిన మనసు మార్చుకో మళ్ళీ ఒక వైపు వస్తారేమో అనుకొని దేవుడు ఏంటంటే ఒక రాత్రి భూమిని మొత్తం ఖండాలుగా మార్చి పడేశాడు. ఇలా ఉన్న భూమి ఈ భూమిలో ఇలా ఉంటుందన్నమాట. ఇది భూమి, ఇదంతా నీరు, ఇలా ఉండేది. ఏది? ఆదికాండం 11వ అధ్యాయంలో పెలేగు దగ్గర భూమి ఇట్లా ఉండేదన్నమాట. అంటే ఈ నీళ్ళల్లో భూమి ఇట్లా తేలి ఉండేదన్నమాట. ఇది ఏమైపోయింది? ఇట్లా ఖండాలుగా విభజించబడ్డది, ముక్కలు ముక్కలు అయిపోయింది అన్నమాట. ఇట్లా ముక్కలు ముక్కలు అయిపోయింది భూమి. ఎందుకు? మళ్ళీ వీళ్ళందరూ ఒక చోటికి చేరకూడని ఉద్దేశంతో. అది ఎప్పుడు జరిగింది? బైబిల్ ఏం చెప్తుంది? పెలేగు అనే అతని కాలంలో జరిగిందంట. పెలేగు అనే అతని కాలంలో భూమి దేశాలుగా విభజించబడ్డది. దేశం అంటే అర్థం ఏంటంటే అప్పటికి జనాభా తక్కువ ఉంది కనుక ఒక ఖండం అని అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం ఈ దేశాలే ముక్కలు ముక్కలు అయిపోయి ఒక దేశం, ప్రస్తుతం మన దేశం నుంచి పాకిస్తాన్ ఎట్లా వేరైపోయిందో అట్లనే అప్పుడు ఒక దేశం ఉండేది, అంటే ఒక ఖండము, ఖండంలో ఇప్పుడు దాదాపు 50 కంటే ఎక్కువ 51 దేశాలు అయిపోయినమాట. అయితే ఇది ఎప్పుడు జరిగిందంటే బైబిల్ ప్రకారం క్రీస్తు పూర్వం ఆదాము నుండి, అంటే ఆదాము నుండి 1100 సంవత్సరాలకు పెలేగు ఉన్నాడన్నమాట. అప్పుడు ఆదాము పుట్టిన తర్వాత 1100 సంవత్సరాలు అప్పుడు పెలేగు ఉండేవాడు. అప్పుడు భూమి ఖండాలుగా మారింది అన్నమాట. నేటి నుండి 4400 సంవత్సరాల క్రితం అన్నమాట. నేటి నుండి అయితే అంటే 2025 నాటికి, అంటే నేటి నుండి 4400 సంవత్సరాల మునుపు భూమి ఖండాలుగా మారింది అని బైబిల్ చెప్తుంది. ఇది స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి కాబట్టి మీరు రాబోతులో వివరిస్తాను. అయితే ఈ వచనం ఆదికాండం 10వ అధ్యాయం 25వ వచనంలో ఏమనుందంటే, పెలేగు కాలములో భూమి దేశములుగా విభజించబడెను. ఆదికాండం 11వ అధ్యాయంలో చెప్పబడుతుంది అంటే ఆ దినాలలో జనులందరూ ఒక భాష ఒక పలుకు ఉండేనట. అంటే ఒక భాష ఒక పలుకు ఉండేదన్నమాట. అందరూ ఒక తీరు ఒకటే మతం ఉండేది అప్పుడు అందరికీ. కానీ ఆ మతం ఆ ఒక అభిప్రాయం తోదైపోయి వేరేవాని దేవునిగా చేసుకున్నారు. అప్పుడు వాళ్ళు వేరేవాని దేవుని చేసుకొని, అంటే నాయకుడు వచ్చాడు, ఒక నాయకుడు. ఆ నాయకుడు అన్నాడు, అంటే ఆయన అతని పేరు నిమ్రోద్. ఆ నాయకుడి పేరు నిమ్రోద్ అనే నాయకుడు వచ్చి మనం అందరం ఎక్కడ చెదిరిపోవద్దు, మనం ఒక చోటనే ఉండాలి, భూమి అందరూ చెదిరిపోయి ఉండడానికి మనం ఒక పెద్ద గోపురం కట్టుకుందాము అనుకున్నారన్నమాట. అంటే అప్పుడు ఒక అభిప్రాయం, ఒక మతం ఉండేదన్నమాట. అప్పుడు అంటే దాదాపు ఎన్ని సంవత్సరాల క్రితం? 4400 సంవత్సరాల క్రితం మతాలు ఏమీ లేవు. 4400 సంవత్సరాల క్రితం ఏ మతము లేదు, ఒకే మతం ఉండేది. మనందరం ఎక్కడ చెదిరిపోవద్దు, మనం ఒక్క నాయకుని కింద, అంటే ఒక దేవుని కింద ఉందాం అనుకున్నామట. అంటే అప్పుడు నిమ్రోద్ వారికి దేవుడు, యెహోవా లేకుంటే యేసుక్రీస్తు వారికి దేవుడు కాదు. అయితే దేవుని యొక్క ప్రణాళిక నెరవేరాలంటే ప్రజలందరూ భూమి అందరూ చెదిరిపోవాలి. దేవుని యొక్క ఉద్దేశం, దేవుడు చెప్పిన మాట, మీరు భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి, మీ భూమి అంతా చెదిరిపోవాలంటే ఆయన వాళ్ళు చెదిరిపోవద్దు అనుకున్నారు. అందువలన దేవుడు వారిని చెదరగొట్టాడు. చెదరగొట్టిన కొన్ని రోజులకే భూమిని ముక్కలు ముక్కలుగా ఒకే ఖండంగా ఉండేదన్నమాట. మొత్తం భూమి నీళ్ళ మీద తేలుతున్న చెండు వాళ్ళే, బాల్ ఎట్లా నీళ్ళ మీద వేస్తే ఎట్లా తేలుతుందో అలాగా బాల్ లాగా ఉండేది. దాన్ని ముక్కలు ముక్కలుగా చేశారు, అంటే 7 ఖండాలుగా మార్చారు. ఇది బైబుల్ చెప్తున్న సత్యం, బైబిల్లో ఆధారాల పూర్వకంగా చెప్తున్న సత్యం. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.